Welcome to Ismart Salomi. Gautam అంటే తెలియని వారు లేరు. బిగ్ బాస్కి ముందు గౌతమ్ ఎవరికీ తెలియదు. కానీ Bigg Boss season seven eight తర్వాత విపరీతమైన ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నాడు. తెలుగు వారి హృదయాలను గెలుచుకున్నాడు. అయితే తన జీవితంలో ఎవరికీ తెలియని విషయాలు కూడా ఉన్నాయి. అసలు బిగ్ బాస్ ఎయిట్కి ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నాడు, అతని ఆస్తులు ఎంత, లవ్ స్టోరీ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గౌతమ్ పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్ పదమూడున జన్మించాడు. వీళ్ళ సొంత ఊరు వచ్చేసి సూర్యాపేట జిల్లా కేంద్రానికి దగ్గరలో ఉన్న బీబీగూడ. గౌతమ్ తల్లిదండ్రులు ధరావత్ మనోజ్ జాదవ్, మంగమ్మ. తండ్రి రిటైర్డ్ ఇంజనీర్, తల్లి టీచర్. ఇక గౌతమ్ సూర్యాపేటలోని అంజలి స్కూల్లో తన చదువు పూర్తి చేశాడు. ఆ తర్వాత ఇంటర్ హైదరాబాద్లో కంప్లీట్ చేశాడు. అయితే గౌతమ్కి చిన్నప్పటి నుంచి నటన మీద బాగా ఇంట్రెస్ట్ ఉండేది. వెండి తెరపై కనిపించాలని ఎంతో ఆశ ఉండేది. అలా స్కూల్లో, కాలేజీలో జరిగే కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొని బాగా సందడి చేసేవాడు. డ్యాన్సులు కూడా బాగా చేసేవాడు. అలాగే తనకు తన ఫిట్నెస్ అంటే కూడా చాలా ఇష్టం. అందుకే ఎప్పుడు జిమ్ చేస్తూ హెల్దీ బాయ్లా ఉంటాడు. ఇక సినిమాల్లోకి వెళ్ళడానికి ఫిలిం కోర్స్ నేర్చుకోవడానికి వెళ్దామనుకున్నాడు. అయితే అతని తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. ముందు చదువుకొని మంచి జాబ్ సంపాదించు, తర్వాత సినిమాల్లో ట్రై చేయి, సినిమాలో ఒకవేళ అవకాశం రాకపోయినా నీకంటూ ఒక జాబ్ ఉంటుంది, అలాగే సినిమాల్లో కూడా అవకాశం వస్తే చెయ్యి అన్నారు. దీంతో గౌతమ్ కూడా సరే అని ముందుగా చదువు మీద దృష్టి పెట్టాడు. అలా రెండు వేల పద్దెనిమిదిలో యూపీలోని నోయిడాలో శారదా యూనివర్సిటీలో ఎంబీబీఎస్ పూర్తి చేశాడు. ఇంకా అప్పటికే సినిమాలో నటించాలని ఇంట్రెస్ట్ బాగా ఉండడంతో మూవీస్లో బాగా ప్రయత్నాలు చేశాడు. అలా పలు సినిమాలలో చిన్న చిన్న పాత్రలు చేశాడు. పలు షార్ట్ ఫిలిమ్స్ కూడా చేశాడు. నటనే కాకుండా పలు కథలు కూడా రాశాడు గౌతమ్. డాక్టర్ చదువు పూర్తయిన తర్వాత ప్రాక్టీస్ చేస్తూనే ఎంబీఏ కూడా పూర్తి చేశాడు. అయితే అదే సమయంలో గౌతమ్కి ఆకాశ వీధుల్లో అనే సినిమా చేశాడు. ఆ సినిమాతో గౌతమ్ టాలీవుడ్కి పరిచయం అయ్యాడు. హీరోగా మాత్రమే కాకుండా డైరెక్టర్, తన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సపోర్ట్తో ప్రొడ్యూసర్గా కూడా మారాడు. ఈ సినిమాతో విమర్శకుల నుండి కూడా ప్రశంసలు అందుకున్నాడు. కానీ ఈ సినిమా ఊహించినంత సక్సెస్ అవ్వలేదు. గౌతమ్కి రెండు కోట్ల వరకు నష్టం వచ్చింది. అయితే ఇప్పుడు చేస్తున్న సినిమాకి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడు గౌతమ్. అదే సమయంలో బిగ్ బాస్ సీజన్ సెవెన్లో అవకాశం వచ్చింది. దీంతో గౌతమ్ బిగ్ బాస్ తన కెరియర్కి ఉపయోగపడుతుంది అని వెళ్ళాడు. తన ఆటతో అందరినీ ఆకట్టుకున్నాడు. కానీ పదమూడు వారాలు మాత్రమే ఉండి ఎలిమినేట్ అయిపోయాడు. ఎందుకంటే ఆ సీజన్లో శివాజీయే హైలైట్. కానీ శివాజీకి ఎదురు మాట్లాడడంతో జనానికి నచ్చలేదు. కానీ అశ్వత్థామ అనే డైలాగ్తో బాగా ట్రోల్స్ ఎదుర్కొన్నాడు. బిగ్ బాస్ సీజన్ సెవెన్ నుంచి బయటకు వచ్చాక సోలో బాయ్ అనే మూవీ చేస్తున్న సమయంలో బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కూడా అవకాశం వచ్చింది. దీంతో బాగా ఆలోచించి వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇచ్చాడు. తన మాట తీరుతో, ఆట తీరుతో బాగా ఆకట్టుకున్నాడు. ఎలిమినేట్ అయిపోయే స్థాయి నుంచి టాప్ వన్లోకి వెళ్ళే స్థాయి వరకు తన గేమ్ ఆడాడు. అయితే సీజన్ ఎయిట్ తర్వాత మంచి ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నాడు గౌతమ్. ఇక తన రెమ్యునరేషన్ విషయానికి వస్తే వారానికి మూడు లక్షల యాభై వేలు తీసుకున్నాడు గౌతమ్. ఆస్తుల విషయానికి వస్తే తమ సొంత ఊరిలో ఇల్లు, ల్యాండ్ ఉన్నాయి. హైదరాబాద్లో కూడా ఓన్ హౌస్ ఉంది. ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. రెండు కార్లు ఉన్నాయని తెలిసింది. గౌతమ్ లవ్ విషయానికి వస్తే కాలేజీ చదివే టైంలోనే ఒక అమ్మాయిని లవ్ చేసి తన కోసం సూసైడ్ చేసుకునేంత వరకు వెళ్ళాడు. బిగ్ బాస్ సెవెన్లో శుభశ్రీతో కొంత లవ్ ట్రాక్ నడిచింది. తర్వాత బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో యష్మితో లవ్ ట్రాక్ ట్రై చేశాడు. కానీ యష్మి దానిని ట్రయాంగిల్గా చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఏదైతేనేం గౌతమ్ ఫ్యూచర్లో చాలా బాగుండాలని కోరుకుందాం.